బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు బాపులాగా విశ్వ కళ్యాణకారి ఆత్మలు. అందుకని పిల్లలైన మీకు విశ్వ కళ్యాణ కళ్యాణకారి బాపు ప్రతి సెకండు లోపల మీకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ప్రతి సెకండు మీరు విశ్వ కళ్యాణకారిగా ఉన్నారా? మీరు అన్నీ కూడా బాపుకు అప్పజెప్పేసేయండి. ఎందుకంటే ఏదైతే చెత్త చెదారం మీ లోపల బయట ఉన్నదో అది ప్రపంచం నుండి వచ్చినవి. అది ప్రపంచంలో భలే వాల్యుబులే, కానీ బాపు దగ్గర నో వాల్యూ. అందుకని ఏవైనా సరే అర్పణ చేసేయండి. మీ యొక్క భవిష్యత్తు రేపు రాబోయేది అనగా భర్పూర్ ప్రాప్తులు అనేవి మీకు లభిస్తూ ఉంటాయి. ఏ విధమైనటువంటి బలహీనతలు అనేది ఇప్పుడు మీకు అనుభవం కావు. అన్ని వైపుల నుండి అనగా తనువు, మనసు, ధనం, జనము తోటి సంపూర్ణంగా ఉండటము, అనగా హెల్దీ, వెల్దీ మరియు హ్యాపీనెస్గా ఉండటం. పిల్లలు బాపు నువ్వు తనవాడిగా అనగా మేరా బాప్ అంటూ ఎవరైతే స్మృతిలో ఉంటూ ఉంటారో అలాంటి వాళ్ళు చాలా భాగ్యశాలి ఆత్మలు. నాకంటే ఇంకా ఎవ్వరూ భాగ్యశాలు లేరు అనేటువంటి స్టేజ్లో మీరు ఉంటే సహజంగానే పరివర్తన ప్రాసెస్లో మీరు పూర్తిగా ముందుకు వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. ప్రతి సమయము, ప్రతి సెకండు బాపును తోడుగా ఉంచుకోండి. బాపుతో మన్ బుద్ధి పూర్తిగా అర్పణ చేసేయండి బాపుకి. అప్పుడు ముందుకి వెళ్ళగలుగుతూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించద్దు. పిల్లలు పిల్లల యొక్క కళ్యాణం కోసమే నేను వచ్చి ఉన్నాను, ఇంకా అకళ్యాణం అనేది జరగనే జరగదు. అందుకని పిల్లలు తేలిగ్గా ఉండండి, ఖుషీగా ఉండండి. వరదాన్ని బాపు పిల్లలకు వరదానాలు ఇస్తూనే ఉన్నారు. మీరందరూ ఈ సమయంలో స్వయం సర్వశక్తులను, సర్వ గుణాలను భర్పూరుగా నింపుకోండి. మీ యొక్క తనువుకు మాలిక్గా అయ్యి నడువు నీ తనువుని నడిపిస్తూ ఉండండి.
మీరు ఆత్మ పైన ఫుల్ అటెన్షన్ పెట్టుకోండి. నేనున్నదే పవర్ఫుల్ ఆత్మను. ఈ ప్రకృతి మధ్యలో ఉంటూ ప్రకృతిని పరివర్తన చేయటానికి వచ్చాను అని సంకల్పం చేయండి. ఈ కారణం వల్లనే మీరు బాపుకి పూర్తిగా సమీపంలో ఉండగలుగుతారు. కనుక మీ జీవితం ఇప్పుడు వజ్రతుల్యమైనది. పూర్తిగా విశ్వ పరివర్తన దీనితోటే చేయాలి. విశ్వంలో కేవలం మీరు విశేషమైన పిల్లలు, బేహద్దు పిల్లలే ఈ కార్యాన్ని చేయగలరు. అనగా బాప్ సమానంగా అయిన వారే బాపుతో పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయగలరు. మీ కూడా పరంపిత పరమాత్మతోటి పూర్తిగా కీర్తన అనేది ఉన్నది. శుద్ధమైనటువంటి సంకల్పం తీసుకోండి. పిల్లలు స్వయం మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకోండి. ముందుకు నడుస్తూ వెళ్ళండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.